డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా amalapuram సమగ్ర శిక్షా ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ ఎంటీఎస్ తక్షణమే అమలు చేయాలంటూ amalapuram నల్లవంతెన వద్ద యూనియన్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ వెంకన్నబాబు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించగా మాజీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఐవి సంఘీభావం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష contract outsourcing employees federation J A C ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని వెంకన్నబాబు డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు దాటినా సమస్యలు పరిష్కారం కాలేదని, ఉద్యోగ భద్రత లేకుండా, తక్కువ జీతాలతో, సరైన హెచ్ఆర్ విధానం లేకుండా అనేక మంది ఉద్యోగులు కష్టాల్లో ఉన్నారని మహిళా ఉద్యోగి ఆగ్రహం వ్యక్తం చేశారు. పదిహేను రోజుల్లో సమస్యలు పరిష్కరించకపోతే చలో విజయవాడ కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఖాళీ పోస్టుల భర్తీ వంటి అంశాలను వెంటనే అమలు చేయాలని డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్కు అందజేశారు.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి సమగ్ర శిక్ష ఉద్యోగులను సమగ్ర శిక్ష.
రెగ్యులర్ చేయాలి.
పేరు గంగాధర్రావు అండి, మండల లెవెల్ అకౌంటెంట్. రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈరోజు అన్ని జిల్లా కేంద్రాల్లోనూ పోరాట దీక్ష నిర్వహించబడుతున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సమగ్ర శిక్షలో ఇరవై ఆరు వేల మంది ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. ఇది ఒక స్కీమ్, భారతదేశం అంతా వర్తిస్తుంది. మేము ఎప్పుడైనా సరే కానీ రెగ్యులర్ చేయమని ప్రభుత్వాన్ని కనుక అడుగుతుంటుంటే మీ స్కీము మిమ్మల్ని రెగ్యులర్ చేయము, హెచ్ఆర్ పాలసీ ఇవ్వమని చెప్తున్నారు. కానీ ఇది తప్పు. ఎందుకంటే భారతదేశంలో ఎనిమిది రాష్ట్రాలని ఎంటీఎస్ ఇచ్చి గౌరవమైనటువంటి వేతనం ఇస్తున్నారు. అంతేకాకుండా అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు సమాన పనికి సమానమైనటువంటి వేతనం ఇమ్మని చెప్తున్నారు. ఈ రోజు విద్యాశాఖ మాత్యులైనటువంటి నారా లోకేష్ బాబు గారు గత యువగళ యాత్రలోనే మీకు ఎంటీఎస్ ఇస్తామని హామీ ఇచ్చారు. దయచేసి మా విన్నపాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. Thank you sir.
పేరు కుమారి, నేను సిఆర్ఎంటీగా పదమూడు సంవత్సరాల నుంచి మేమంతా ఒకే జీవోలో లోకల్ ప్రాతిపదికన నియమించబడ్డాము. రెండు వేల పన్నెండులో అనేది మా రిక్రూట్మెంట్ జరిగింది. అప్పటి నుంచి లోకల్ ప్రాతిపదికనే అందం మా కేటాయించిన కాంప్లెక్స్ లోనే మేము పనిచేస్తున్నాము. కానీ గత ప్రభుత్వంలో ఈ కాంప్లెక్స్ రేషనలైజేషన్ అనే పేరుతో కొన్ని కాంప్లెక్స్లు కుదించడం జరిగింది. దానిలో భాగంగా మొత్తం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న కాంప్లెక్స్ అన్నింటిని కుదించారు. దాంట్లో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నూట పదహారు కాంప్లెక్స్ని ఎనభై ఏడు కాంప్లెక్స్లుగా కుదించారు. దాంట్లో ఉన్న ఎనభై ఏడు మంది సిఆర్పీలు ఏ కాంప్లెక్స్ గా ఉంచి మిగతా మందిని బి కాంప్లెక్స్ గా చూపించారు. అప్పుడు కూడా మేము ఏంటంటే సార్ ఈ పరిస్థితి అని మేము అందరం అడిగాము. అడిగితే ఏ బి అని ఏమీ లేదమ్మా, అందరూ ఒకే చోట పనిచేస్తారు, మీకు ఎటువంటి ఉద్యోగకి ఎటువంటి భద్రత ఏమి అవకతవకలు ఏమి జరగవు, మీరు అందరూ ఒకే చోట ఉంటారని హామీ ఇచ్చారు. అయితే ఇప్పుడు రీసెంట్ గా కమిషనర్ గారి వెబెక్స్ మీటింగ్ లో భాగంగా ఓన్లీ మౌఖిక ఆదేశాల ప్రకారం ఎవరైతే బి కాంప్లెక్స్ సిఆర్పీలు ఉన్నారో వాళ్ళని పక్క జిల్లాలకు వెళ్ళి జాయిన్ అవ్వమంటున్నారు. మాకు వచ్చేదేమో ఇరవై మూడు వేల శాలరీ అండి, మాకు హెచ్ఆర్ లేదు, ఎంటీఎస్ లేదు, ఏమీ లేదు, రెగ్యులర్ ఉద్యోగం కాదు. సుమారు వంద నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరం వెళ్ళి మరి మేము అక్కడ ఉద్యోగం చేయాలంటే ఈ జీతాలకి, ఈ చాలీ చాలని జీతాలతో మేము ఏ విధంగా అయితే మరి ఉద్యోగం చేయాలని మేము ఈ రోజు ఇక్కడ దీక్షలో పాల్గొనడం జరిగింది. మరి గతంలో మాదిరిగానే మా ఇచ్చిన జీవో ప్రకారం మేమందరం ఎప్పట్లాగే మా మండలాల్లో మేము పనిచేసుకునేలాగా మా అందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.